మార్వాడి సమస్య అనేది జాతి సమస్య కాదు, ఇది దోపిడీ సమస్య. ఇదందరం మనం గ్రహించాల్సిన అంశం. మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి గలీజు దంద నేర్చినోడా, మార్వాడి తెలంగాణ ముంచటోడా, మార్వాడి బ్రిటిషోని వారసుడా, ఊరూరికి నీ గాడి తెరిచినావు నువ్వు బోడి, బిజినెస్లో నువ్వు కేడి, నీ కండా గుండు మోడి. కేవలం ఒక పల్లవి వాడినందుకు రాజాసింగు సైబరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ గారికి ఫోన్ చేసి నా వీడియో పంపించి నన్ను అరెస్ట్ చేయించడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో పాట ఒకరి నుంచి మొదలు కాలేదు, ఒకరి నుంచి ఎప్పుడు అంతం కాదు. పాట నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. తెలంగాణలో పాట ఏ ఉద్యమం ఏ పోరాటం ఎక్కడొచ్చినా కానీ ఆ రూపాంతరంలో భాగంగా పాట నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. పాట నాపడం తెలంగాణలో ఎవని తరం కాదు. కాబట్టి అరెస్టులు చేస్తేనో పాట ఆగుతుందని, నిర్బంధాలు నిర్బంధిస్తేనో పాట ఆగుతుందని మార్వాడీలకు ఒత్తాస పలుకుతున్నటువంటి బీజేపీ రాజాసింగ్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, వీళ్ళు పాట నాపాలని వీళ్ళు అనుకుంటున్నారే కానీ ఒక గోరటి రమేష్ తోటి పాట ఆగదు. గద్దరన్నకు వెన్నులో తూటాలు దింపితే పాట ఆగలే, జయరాజన్నను జైల్లో పెడితే పాట ఆగలే, ఏ పురుషవన్నకు బేడీలు వేస్తే పాట ఆగలే, మా మచ్చ దేవేంద్రన్నకు ఆర్ఎస్ఎస్లు భయపట్టి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకుండా కూడా ఊరు మొత్తం నిర్బంధిస్తే పాట ఆగలే. పాట ఆగుతుందా? పాట ఆపడం ఎవరి తరం కాదు. మార్వాడి సమస్య అనేది దోపిడీ సమస్య. దోపిడీ ఎక్కడ ఉంటే ఖచ్చితంగా మా తిరుగుబాటు, మా పాట, మా పోరాటం, మా విప్లవం ఖచ్చితంగా ఉంటుంది. పాట ఆపడం ఎవరి తరం కాదు. కాబట్టి ఈ అస్తిత్వ ఉద్యమంలో, తెలంగాణ అస్తిత్వ ఆత్మగౌరవ పోరాటంలో కొనసాగుతున్నటువంటి ఈ పోరాటంలో ఖచ్చితంగా మా పాట ఆట కంపల్సరీ ఉంటుంది. కాబట్టి తెలంగాణ ఉస్మానియా వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగం అందరికీ బతికే స్వేచ్ఛ ఇచ్చింది, ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు అని చెప్తున్నటువంటి వాళ్ళకి చెప్తా ఉన్నాం. బతికే స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఇచ్చింది, కానీ దోపిడీ చేసే స్వేచ్ఛ ఏ భారత రాజ్యాంగం వేయలేదు. ఇక్కడ దోపిడీ జరుగుతుందనే ఆంధ్ర పెత్తనాన్ని సహించకనే 1200 మంది బిడ్డల బలిదానం చేసుకున్న తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇక్కడ దోపిడీ చేస్తామంటే ఇక్కడ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేము. తెలంగాణ ప్రజల మీద ఈగ వారినా సరే ఖచ్చితంగా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజల తరపున ఉస్మానియా వేదికగా ఖచ్చితంగా ప్రతి గల్లీకెళ్ళి, ప్రతి ఊరికెళ్ళి, ప్రతి జిల్లాకెళ్ళి, ప్రతి మండలంకెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. వీళ్ళందరి మేధావుల సమక్షంలో మేమందరికీ అండగా ఉంటాము. ఖచ్చితంగా మీ అడుగులు అడుగై భాగం వేస్తూ ఉంటాం. కాబట్టి తెలంగాణ అస్తిత్వ ఆత్మగౌరవం కోసం నిన్న నేను ఒక పాట రికార్డ్ చేసిన, దానికి రిలీజ్ చేయలేదు. ఈరోజు చేద్దామనుకున్నా కానీ కొన్ని అనివార్య కారణాల చేయలేదు. యుద్ధం నేర్పిన తెలంగాణ, యుద్ధం నేర్పిన తెలంగాణ పోరాటాన్ని చూస్తారా? యుద్ధం నేర్పిన ఉస్మానియా పోరాటాన్ని చూస్తారా? ఆ తల్లి ఒడిల ఏరి బిడ్డల అవమానం చేస్తారా? నా మట్టి పలుకు కోటి గొంతుల విప్లవాన్ని చూస్తారా? ఆ అస్తిత్వాన్ని పేరు వెడితే ప్రతిఫలమును వింటారా? నా యాసను నా భాషను నా బతుకునెక్కిరిస్తారా? మా సంస్కృతిని శ్రమ వృత్తుల చేతులు విరిచేస్తారా? అరే యుద్ధం, అరే యుద్ధం, యుద్ధం పుట్టిన ఒరే యుద్ధం నేర్పిన ఉస్మానియా పోరాటాన్ని చూస్తారా? ఆ తల్లి ఒడిల చేరి బిడ్డల అవమానం చేస్తారా? కన్నా బిడ్డల దానమిచ్చి తెచ్చుకున్న రాష్ట్రము, అమరులైన ఇండ్లలోన అందనిది శోకము. కన్నా బిడ్డల దానమిచ్చి తెచ్చుకున్న రాష్ట్రము, అమరులైన ఇండ్లలోన ఆగనిది శోకము. ఆకలి మంటలతో నగతం గడిచెను తెలంగాణము, ఆకలి మంటలతో నగతం గడిచెను తెలంగాణము. పొడిచ పొద్దు మీద పుట్టి గతారన్న గానము. మా చరిత్రేమి తెలువకుండా అజ్ఞానపు మాటలు, నిజము తెలుసుకొని కదిలినారు ఉస్మానియా బిడ్డలు. అరే యుద్ధం, అరే యుద్ధం, యుద్ధం నేర్పిన ఉస్మానియా పోరాటాన్ని చూస్తారా? ఆ తల్లి ఒడిల ఏరి బిడ్డల అవమానం చేస్తారా? Thank you.